ఉట్టి ఒక ఓపీ చూసి చేయి పట్టుకొని మందులు ఇస్తే ఉన్నంత డిఫరెన్సు, ఒక లైఫ్ చేంజింగ్ సర్జరీ చేస్తే ఇంకా ఎంతో బెనిఫిట్ అవుతారు పేషెంట్. ఆ టాబ్లెట్ ఆ రోజుకు పనిచేస్తుంది, 2 రోజులు పనిచేస్తుంది, కానీ దాని తర్వాత he is back to normal. కానీ then they identified blindness అనేది. బ్లైండ్నెస్ అనేది ఎంత కష్టమైన ప్రాబ్లం అంటే, జనరల్గా ఏజ్ రిలేటెడ్ బ్లైండ్నెస్ పెద్దవారికి వస్తుంది. అప్పటికే వాళ్ళు పెద్దగా పని చేయలేరు. They do not bring in any money to the family. Already వాళ్ళు పిల్లల మీద భారం.
ఈవెన్ ఆ కళ్ళు కనపడక ఆ స్పెక్స్ అఫోర్డ్ చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ ఫ్యామిలీస్ మీద భారంగా ఉంటారు. సో ఫ్యామిలీస్ వాళ్ళని పట్టించుకోరు. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడానికి కూడా కష్టపడేవాళ్ళు. సో ఇటువంటి వాళ్ళకి మనం ఒక సర్జరీ చేస్తే, తీసుకొచ్చి ఐడెంటిఫై సర్జరీ చేస్తే, ముందు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంకొకళ్ళ మీద ఆధారపడరు. మిగతా శరీరం బాగానే ఉంది, పెద్ద జబ్బులు లేదనుకుంటే, they will also contribute to living. They will be able to do small job, చిన్న చిన్న పనులు చేసి ఫ్యామిలీ ఇన్కమ్కి యాడ్ చేయగలుగుతారు. సో not only ఒక దృష్టిని ఇవ్వటం కాదు, దృష్టితో పాటు వాళ్ళ డిగ్నిటీ ఇవ్వటం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అది సహజం, మన ఫ్యామిలీలో దేనికి పనికి రాకుండా కూర్చుంటారని తిట్టే వాళ్ళు ఉన్నారు. అటువంటిది వాళ్ళ దృష్టి సరిగా ఉంటే వాళ్ళు పని ఎవరి మీద ఆధారం లేకుండా పని చేసుకుంటూ, కుదిరితే ఇంకేదన్నా చిన్న జాబ్ చేస్తూ ఫ్యామిలీకి హెల్ప్ చేసిన వాళ్ళు కాబట్టి, so we give them a big support.